Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? చాలా వరకు మీరందరూ కూడా ఈ వాగ్దానాలు మీరు అనేక మంది షేర్ చేస్తున్నారు వాట్సాప్లో, ఫేస్బుక్లో. మీ అందరికీ మెండు కృతజ్ఞతలు అండి. మీరు కూడా ఇతరుని దేవునిలోకి నడిపిస్తున్నారు. ఈ ఆశీర్వాదం నాకంటే కూడా మీకే ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈరోజు కూడా ఒక 50 మందికి షేర్ చేయండి. దేవుడు మీ కుటుంబాన్ని దీవిస్తాడు. రండి, కలిసి ప్రార్థన చేద్దాం, వాగ్దానం చదువుకుందాం. యోహాను సువార్త 14వ అధ్యాయము 16వ వచనం. నేను తండ్రిని వేడుకుందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకు ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపంగా ఆత్మను మీకు అనుగ్రహించును. ప్రియులారా, ఆయన మనకి ఒక ఆదరణకర్తను ఇస్తాడు. ఆయనే పరిశుద్ధ ఆత్మ. ఆయన ఎప్పుడు మనతో ఉంటాడు, మనలో ఉంటాడు. కాబట్టి ఉదయకాలన నిరాశతో ఉన్నారా? ఇక జీవితంలో నాకు ఇంతటితో నా జీవితం అయిపోయింది, ఇక మరణించడమే నాకున్న ఒకే ఒక అవకాశం అనుకుంటున్నావా? ప్రియ సహోదరులారా, ప్రియ సహోదరి, దేవుడు నీతో మాట్లాడుతున్నా. ఈ నిరాశ నుంచి, ఈ యొక్క బాధ నుంచి నిన్ను విడిపించడానికి నా యేసయ్య పరిశుద్ధ ఆత్మ నీలోకి పంపిస్తున్నాడు. ఆయన ఆదరణకర్త, నిన్ను ఆదరించడానికి నీలోకి వస్తున్నాడు. కాబట్టి నిజమైన ఆదరణ ఈ భూమి మీద ఎక్కడ దొరుకుదండి? మనలో ఉన్న పరిశుద్ధాత్ముడు మనల్ని ఆదరిస్తాడు. నా సేవా జీవితంలో ఎన్నోసార్లు సేవలో వచ్చిన కష్టాన్ని బట్టి, అవమానాన్ని బట్టి నిరాశతో నేను ఉండేవాడిని. అప్పుడు నాలో ఉన్న పరిశుద్ధాత్ముడు నన్ను ప్రార్థన గదికి తీసుకెళ్ళి అలాగ కన్నీటితో ప్రార్థన చేసి నన్ను ఆదరించేవాడు, ధైర్యపరిచేవాడు. ఈరోజు నీతో కూడా తండ్రి నీ పిల్లల్ని బట్టి నువ్వు ఆదరణ లేకుండా దుఃఖంతో ఉన్నావు, ఎందుకురా నాకు ఈ జీవితాన్ని వేదనతో ఉన్నావు, భయపడకు. పరిశుద్ధాత్మదేవుడు నిన్ను ఆదరించడానికి నీలోకి వచ్చాడు. కాబట్టి ఆయన నీతో ఉన్నాడు. ఆ యొక్క నిశ్చయత కలిగి ఉండండి. దేవుని కృప తోడులాగా ప్రార్థన చేద్దాం. మహాగణుడా, పరిశుద్ధుడా, ఉదయకాలన వాగ్దానమైన బిడ్డల మీద మీ కృప ఉంచండి. ముఖ్యంగా ఎవరైతే నా ప్రభ వివాహం కొరకు ఈ నెలలో సంబంధాలు వెతుకుతున్నారో వారికి మంచి సంబంధాలు దయచేయండి. ఒక మంచి నీ చిత్తంలో ఉన్న బిడ్డలు దయచేయండి. అలాగేనైనా కాలేజీకి వెళ్తున్న బిడ్డలకి, స్కూల్కి వెళ్తున్న బిడ్డలకి మీరు తోడుండండి. ఉద్యోగం వెళ్తున్న వారికి సహాయం చేసి నడిపించండి. ఎందుకంటే ఇల్లు కడుతూ ఆగిపోయిన వారికి ఆర్థిక సహాయం చేసి ప్రభా ఇల్లు కట్టడానికి కృప దయచేయండి. ఎందుకంటే ప్రభా ఎంతోమంది గర్భని అయా గర్భఫలం లేకుండా నీ సన్నిధిలో మొరపెడుతున్నారు, వారి గర్భఫలం దయచేయండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.